ఇలా కూర్చోమ్మా.
ఎలా బాగుందా?
మామయ్య కుంటిదో
పిల్ల లెగ్స్ మాటకేం కానీ ఫేస్ చూస్తే లక్ష్మీరా.
ఫేస్ కాదు పర్స్ చూస్తే.
ఏ నీకు నచ్చలేదా?
దీనికన్నా క్రాంతి బెటర్ ఏమోనే.
దాని గొడవ ఎందుకు ఇక్కడ?
నన్ను ప్రశ్న ఏమంటారా మిస్టర్ శంకర్?
వేసుకో, ఒకటి కాదు వంద వేసుకో.
ఏ ఆడదాన్ని ముట్టుకొని మగాన్ని మాత్రమే చేసుకోవాలని ఏ ఆడదైనా కోరుకుంటుంది. మరి సంవత్సరం పాటు ఆ క్రాంతితో
అస్సలు తాకలేదు. Hundred percent untouchability. కావాలంటే మా మాయన అడుగు.
నాకు పెట్టే పెట్టరా బాబు.
Thanks. Confirm అయిపోయింది డాడీ.
ఏంటది?
మాకొచ్చిన ఇన్ఫర్మేషన్. అంత అందమైన అమ్మాయితో వన్ ఇయర్ కాపురం చేసి కూడా ఒక్కసారి టచ్ చేయలేదంటే డౌట్ లేదు, నువ్వు మగాడివి కాదు.
Sorry, no match fixing.
Hello, ఈ లగేజీ లోపల పెట్టు.
ఎక్కడికి? ఎవరు మీరు?
నేను లక్స్ పాపని. My Liril పాప, నా రెక్సోనా పాప, ഞാൻ పిఎస్ పాప. ఎంత మనసులాయో అవన్నీ మర్చిపోండి. మెడిమిక్స్ ఉంటే చాలు. నేను మెడిమిక్స్ పాపను.
ఓహో, మీరు సబ్బులమ్మేవాళ్ళా?
Who are you man?
ఆరోగ్యానికి రక్ష ఇస్తుంది లైఫ్ బాయ్. లైఫ్ బాయ్ ఎక్కడ ఉందో ఆరోగ్యం అక్కడ ఉంది. I'm life boy. ధర తక్కువ, కాదు, నొరగ ఎక్కువ.
దొరద ఎక్కువ
టోటల్ గా మీ అందరికి కొవ్వు ఎక్కువలా ఉంది. బయటికి వెళ్ళండి.
ఏంటి గొడవ? ఎవరు వీళ్ళంతా?
సబ్బులమ్మే సుబ్బమ్మలట.
మాకు సోపులు షాంపూలు అవసరం లేదు, బయటికి వెళ్ళండి.
మేము సబ్బులు అమ్మడానికి రాలేదు సార్. ఈ eight dash two dash three number
మా ఇంటిది కాదు, బయటికి వెళ్ళండి.
అయ్య బాబాయ్, ఇదేంటి ఇంటికొచ్చిన అతిథుల్ని బయట నిలబెట్టి మాట్లాడేస్తున్నారు? మీరు రండి.
మా reception committee.
Yeah, you know బావా, యాక్చువల్లీ ఇన్ ఆస్ట్రేలియా
ఎవరు నోరు వాళ్ళు మూసుకుంటారు, మీరు బయటికి తెచ్చేయండి.
అది కాదు సార్, మా అడ్రస్ మిస్ అయింది. పోనీ మీ ఫోన్ వాడుకోవచ్చా?
మా ఫోన్ అవుట్ ఆఫ్ ఆర్డర్, బయటికి వెళ్ళి చేసుకోండి.
ఫోన్
తెలుసు, ఇన్కమింగ్ మాత్రమే,
అవుట్ గోయింగ్ లేదు. కొత్త స్కీమ్.
నాది ఓన్లీ అవుట్ గోయింగ్. వాడతారా?
వాడితే వాడిపోతారు.
నువ్వు లోపలికి వెళ్తావా, వాళ్ళతో పాటు బయటికి వెళ్తావా? మీరు దయచేయండి.
పదండి, పెద్ద తెంగరోళ్ళ ఇంటికి వచ్చా.
యూత్ యూజ్లెస్ అయిపోయిందిరా. ఇక్కడ ఉన్న వాళ్ళంతా రబ్బర్ సుత్తులే. ఎన్ని రెగ్జోనాలు, ఎన్ని లక్స్ పాపలు.
చూసావు కదా, మా ఎస్పీకి లేడీస్ అంటే పడదు. అదేట్రా
లేడీస్ అంటే పన్నోడికి ఆడ కోడెందుకు? ఇదిగో తినమని చెప్పు, లేకపోతే హెల్త్ ప్రాబ్లం వచ్చేసి.
అబ్బో
ఎరా ఫ్లాష్ బ్యాక్ బాలేదా?
చాలా దరిద్రంగా ఉంది.
నీకు సరిగ్గా చెప్పలేదు అనుకుంటాను, క్లియర్ గా డైరీలో రాసుంది.
నేను అదంతా చదవాలా?
అబ్బాయి ఎంత మూడు వందల యాభై పేజీలు బావా.
అంటే నేను చంపేద్దాం అనుకుంటున్నావు
నా లవ్
ఏదో లవ్ నువ్వుని. ఓ టచింగ్ లేవు, కిస్సింగ్ లేవు, అనుభూతులు లేవు, ఆటోకు డబ్బులు లేవు. ఏదో ఫ్లాష్ బ్యాక్ ఒకటి వేసుకుని ఊపుకుంటా వచ్చాడు ఇక్కడికి. నీ బాబాజీ వేసిన అమ్మాయి కాదురా, ఏ అమ్మాయి లవ్ చేయదు. ఏదో వాసన కలుపుకో. అలా
బావా నేను చెప్పేది విను బావ కొంచెం.
మనిషి బాబు ఎన్నిసార్లు చెప్పించుకుంటారా?
ఒరే త్రిమూర్తులు, పొద్దున ఇంత ఆకలేస్తుందేంట్రా?
అంత దరిద్రం అనిపించిన తర్వాత ఈ రిచ్నెస్ అడ్జస్ట్ అవడానికి కొంచెం టైం పెడతలేరా.
హలో, బాగా చదువుకున్నామా, మిమ్మల్ని దుబాయ్ తీసుకుపోతా. ఏంట్రా
పొద్దునే ఈ పనితో చచ్చిపోతున్నా. సీను కాఫీ.
నాకేదో వదినా.
నువ్వు కూడా ఏంటయ్యా కిందకెళ్ళి తాగొచ్చుగా, వాడంటే దుబాయ్ నుంచి వచ్చాడు. అబ్బా టైం అవుతుంటే ఇలాగే కూర్చున్నారేంటి? నువ్వు రెడీ అవరా, టిఫిన్ చేదు గాని.
ఆ దానికి పెద్ద రెడీ అవ్వాలంటే అందరితో పెట్టే కలిసి నెత్తాను.
అవును, మళ్ళా దుబాయ్ లో అందరితో కలిసి తినేది అలవాటు అనుకుంటా.
చుట్టూ ఎండీలు పిఎల్తో దుబాయ్ లో నా తమ్ముడు రాజాలా బతుకుతున్నాడు.
రాజాలేక బతుకుతున్నాడు, రాజు ట్రావెల్స్ లో బతుకుతున్నాడు.
రాజ్ ట్రావెల్సా?
రాజా లెవెల్ అని చెప్తున్నా. దుబాయ్ లో రాజు ట్రావెల్స్ ఉన్నదా?
దుబాయ్ లో లేదండి, అది ముంబైలో ఉంది.
ముంబై అంటే
అంటే ఒకప్పుడు బొంబాయి, ఇప్పుడు ముంబై అండి. నీతో మాట్లాడే మనం పదరా పదరా పద పదరా.
ఒంటి మీద చేయకరా, సిరాకు వస్తుంది.
ఏంట్రా ఓవర్ చేస్తున్నావు?
అలాగే అక్కడ నువ్వు చేసిందంతా పోలితే ఇక్కడ మేము చేసి చాలా తక్కువ.
బాగుందా? ఇప్పుడు కావాలా?
వద్దు.
ఇప్పుడు నువ్వేం చేయాలి?
ఏం చేయాలి?
నేను చెప్పించి
కదలేదు.
అమ్మ నా బంగారు బాతుల్లారా. గురు గురు గురు, ఇంతకాలం ఏమైపోయారు గురు? మీకోసం బస్ స్టాండింగ్ లో ముష్టివాళ్లాగా వెతుకుతున్నాను తెలుసా?
వలదు వలదు, మీతో మాకు స్నేహము వలదు.
ఏ
ఆ నీవు పరస్త్రీ వస్త్రములు ఒలుచుచుంటివి
అంటే అది అదంతా మందు మహిమ గురు. అవును అది సరే, ఇంతకీ ఈయనెవరు? కోటి మంది బ్యాచులర్స్ కాల ఒక్కడి మొహంలో నూటి పడుతుంది.
ఆయన మా తాతాశ్రీ. అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ బ్రహ్మచారి.
ఓ ఇంకేం చెప్పొద్దు, ప్రాబ్లం అర్థమైంది. అయితే డాక్టర్ సమరం గారికి చూపించాల్సిందే.
వాడేవాడు
ఒకే ఒక్కడు, ఆయన పేరు చెప్తే చాలు ఈతరాని చేపలు కూడా ఎగిరెగిరి ఇస్తాయి. You don't worry, ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఆయన దగ్గరికి తీసుకెళ్లి పూచి నాది. You don't worry at all.
ఎక్కువ ఊడిపోద్ది.
ఏంటి ఓ అవును, గెటప్పులు బాగానే మార్చారు.
నీ చెయ్యి?
ఇంతకీ ఆ ఆభరణాలు ఎక్కడ దాచారు?
ఈ సంచి.
ఓహో బాగుంది, కానీ మీ నెత్తి మీద బొచ్చే బాగాలేదు. నాతో రండి, మిమ్మల్ని సినిమా హీరోల్లో మార్చేస్తాను. చూడండి బాబు, మీ కత్తెర దెబ్బతో ముగ్గురు గెటప్పులు మారిపోవాలి.
ఏమి చేసినాను మా మీసం మాత్రం ముట్టరాదు.
ఆ మాకు పైన గొరుగుము, మా తాతకు మాత్రం కింద ఆ గడ్డము నిండుగా గొరుగుము.
జై.
ఏంటి తాత ఎద్దు పేడేసి తోక ముడిచినట్టు మొహం అలా పెట్టావు?
నాలుగు యుగాలుగా పెంచుకున్న బొచ్చు మీ దయవల్ల ఒక్కసారిగా గొరిగించుకోవాల్సి. పోతే పోయిందిలే తాత, ఏదో బొచ్చు మళ్ళీ పెంచుకోవచ్చు, నువ్వేం ఫీల్ కాకు.
ఇంతకీ జునపాలోడేడి?
ఇక్కడే ఉండుంటాడు.
అమ్మో మన సంచి
లోపల వాడు సగం మాత్రమే గొరిగాడు, వీడు పూర్తిగా గొరిగాడు. అమ్మో నా వీణ మాత్రం వదిలేశాడు. వాడు నిన్న అబల మీద చెయ్యి వేసినప్పుడే వాడి సంగతి తెలిసినది. వాడెక్కడికి పోతాడు? ఎముండా మెరిండా
పదండా.
అమ్మా చూసావా, లాయర్ లాగా ఒక్క పాయింట్ నువ్వు అడిగేటప్పటికి దెబ్బకి సూట్ కేసు పట్టుకుంది.
చూడండి, దీన్ని ఏమంటారో, ఏ సందర్భంలో వేస్తారో కొంచెం చూసి చెప్తారా?
ఏమిట్రా ఇది? ఇప్పుడేమంటావురా? ఇప్పుడు ఏం తెలియదంటావా?
నాన్న, అది ఆ కార్డు మా బాసు.
ఏంటయ్యా బాసు బాసు మీటింగ్ పెట్టావు? ఏం మాధవయ్య గారు? అరే సర్ప్రైజ్, నీ వైఫ్ కదూ అమ్మాయి నువ్వు?
మిసెస్ రాంబాబుని. నమస్కారం బాబాయ్ గారు.
నమస్కారం అమ్మా. నీ ఫోటో నాకు బాగా గుర్తుంది. నువ్వు వచ్చేస్తున్నావని తెగ మురిసిపోతున్నాడు. వచ్చేసావు, వెరీ గుడ్. రాంబాబు ఏంటే ఏమిటా పోజు?
ఏం లేదు సార్, ప్యాంట్లోకి చీమ దూరినట్టుగా ఉంటేను.
అలా కూర్చోండి బాబాయ్ గారు.
ఆ పర్వాలేదమ్మా, మీ పెళ్లి రాలేపోయాం. పాప రమ్మంటూ తెగ మొహమాట పెట్టేశాడు. పైగా స్వీట్లు లడ్లు చిలకలు కూడా తెచ్చిచ్చాడు. ఏరా బాబు తెచ్చిచ్చాడు?
చిలకలు లడ్డూలు ప్యాక్ చేసేవమని మా వాళ్ళ ప్రాణం తినేశారండి కదండి. మీరంటే ఎంత గౌరవం. ఆ రోజు రాత్రి అంతా మీ గురించే చెప్పారు.
అవునమ్మా, చెప్పాడు చెప్పాడు. ఏరా బాబు చెప్పావు కదా?
ఆ రోజు రాత్రి మీ ఫోటో.
నాకు తెలుసమ్మా, నా ఫోటో నీ కొంగుని కట్టాలంటే దాన్ని బట్టే చెప్పొచ్చు. రాంబాబు నాకు చాలా ఆనందంగా ఉందయ్యా. ఇక మీ టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు, వస్తాను. ఏంటండి బంగారం లాంటి కోటలు వస్తే మీరేమిటి ఆలోచిస్తున్నారు?
అదేనండి, ఎందుకు ఇలా ఉన్నానా అని ఆలోచిస్తున్నా.
ఏమయ్య రాంబాబు, మీ మేడం సినిమా ప్రోగ్రాం పెట్టింది, వస్తాను.
ఉండండి బాబాయ్ గారు, కాస్త కాఫీ తీసుకుని వెళ్తున్నారు.
కాఫీ? మేడం గారు వెయిట్ చేస్తుంటారు, మీరు వెళ్ళండి సార్.
అలాగే రాంబాబు, నువ్వు నీ వైఫ్ మా ఇంటికి ఒకసారి డిన్నర్ రావాలి. ఏమ్మా ఓకేనా?
నాదే ఉందండి, అంతా ఆయన ఇష్టం. ఏమండి?
అవును అలాగే, మీరు వెళ్ళండి సార్.
అలాగే వస్తాను. ఏమండి వస్తాను.
పెట్టి తీసుకుని మర్యాదగా బయటికి నాడు. నాన్న అసలు ఏం జరిగిందంటే,
సావిత్రి తలపోటుగా ఉంది కదా, అమృతాంజనం ఏమైనా ఉందా?
అమ్మా అసలు ఏం జరిగిందంటే,
మీకు వేడి నీళ్ళు కాపడం పెడతాను పదండి.
ఒరేయ్, ఈ అందమైన గోదావరి, ఈ పరిసర ప్రాంతాలు, ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోతుంటే నీకు బాధగా లేదురా?
నాకు అస్సలు లేదు, కానీ ఒక అందుకు చాలా బాధగా ఉంది.
ఎందుకో?
నువ్వు నాతో పాటు వస్తున్నందుకు.
చేయలవా? అది సరేగానే ఈ ఊరు వాళ్ళందరూ కలిసి వాళ్ళకున్న ఆస్తులను మన ఇద్దరికి రాశారనుకో, అప్పుడు ఏం చేస్తావు?
నిన్ను చంపేసి మొత్తం ఆస్తి నేను అనుభవిస్తాను.
నిన్ను కదిలించినందుకు నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి.
చెప్పలేదు కానీ బూట్ ఉంది ఎవనంటే. ఎరా పడుకున్నాటి?
నాకు మ్యూజిక్ అంటే ప్రాణం, పాట వినకపోతే నిద్ర పట్టదు.
మీరు పాట వినాలంటే నేను పాడినా ఏంటి?
ఏమిటి నువ్వు పాటలు పాడతావా?
ఏంటండి మరీ అంత తేలిక తీసేశారు? మా ఆశ్రమంలో ఫంక్షన్లు జరుగుతున్నప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు నా చేతే పాటలు పాడించేవారు. పాటలు పాడుతున్నప్పుడు ఒకటే చప్పట్లు చప్పట్లు కొట్టే కొద్దీ నేను పాడేదాన్ని.
మరి ఇన్ని రోజులు నాకు ఎందుకు చెప్పలేదు డార్లింగ్? ఏదో ఒకటి వదులు.
తలుపులు మూయండి.
ఏ ఎవరిని వింటారనా?
కాదండి, నా పాట మీరు తప్ప మీరు ఎవ్వరూ వినకూడదు. నా పాట మీకే అంకితం.
ఓ, ఏం కొట్టావే నా చిలక, వస్తానుండు. నీ పాట నాకే నాకే అంకితం. ఓకే, ఏది పాడు.
అబ్బా, మీరు నా మొహం వంక చూడకండి, నాకు సిగ్గేస్తుంది.
నీ మొహం చూడకుండా ఇంకేం చూడమంటావే?
మీరు వెనక్కి తిరగండి.
నా దగ్గర ఎందుకు సిగ్గు?
మీరు వెనక్కి తిరుగుతాను, నా పాడతాను.
ఓకే ఓకే ఓకే, నా వీపు చూసి పాడు పాడు. ఆహా,
దేవుడా దేవుడా, అమ్మా నాన్న లేని వాళ్ళం, కూడు నీళ్లు లేని వాళ్ళం, దేవుడా దేవుడా దేవుడా.
ఆపు ఆపు, నీ అమ్మ కడుపులో బాంబు పెట్ట. దేవుడా దేవుడా అంటే ఎవరో పోయారనుకుంటారే. ఇది పాట కాదు, పాట కాదే, చౌకేకలు చౌకేకలు. నాయనమ్మా నాయనమ్మా,
నిజంగా నా పాట బాగోలేదండి.
దేవుడా.
ఏయ్ కౌన్ బే సాలా, ठहरो ठहरो ठहरो.
ఎవరెవరు వదలో, ఇది నా ఇల్లు. రోజు నేను ఇలా పైపు పట్టుకునే పైకి పెడతా, అది నాకు సరదా. వదలా.
ఏయ్ హమ్ నాగలింగం కు బోల్తే.
నాగలింగంతో కాదురా, వాడి బాబు బోడిలింగంతో చెప్పుకో. ఆ నాగలింగం ఒక దౌర్భాగ్యుడు, దగుల్ బాజీ, దరిద్రుడు.
షో చుప్ రహో భాయ్.
శ్మశానంలో సగం కాని ఎముకలు ఎత్తుకెళ్ళి ఎరువుల కంపెనీకి అమ్ముకునేవాడు మొహం వాడును.
షో ఖామోష్ భాయ్ ఖామోష్.
మర్యాదగా వదులుతావా లేదా?
నేను వదలను.
వదలు.
ఒరేయ్ ప్రసాద్, నేను నాగలింగాన్ని మీ గుట్టు బయట పెట్టడానికి మారువేషం వేశాను.
నేను నమ్మను. నాగలింగానికి కూడా దరిద్రమైన ఫేసే అయినా నీ అంత దరిద్రమైన ఫేస్ కాదు. వాడిది పుచ్చొంకాయ మొహం గాని నీలా చచ్చొంకాయ మొహం కాదు.
ఒక్కసారి నా చేతులు వదులు, మీసం గడ్డం తీసి నా చార్మింగ్ ఫేస్ చూపిస్తా.
నేను వదలను. నీది చార్మింగ్ ఫేసా?
యా.
నీ లత్తుకోరు మొహానికి తోడు నువ్వే నాగలింగాన్ని అంటావా? ఆయన ఎక్కడా, నువ్వెక్కడా? నిన్ను
నాయనా మోహన్, ఒసే సుభద్ర, పద్మ పద్మ, ఏడివాడు?
ఎవరు?
వాడే ఆ ప్రసాద్ గాడు.
ఏ ప్రసాదు?
ఏమీ తెలియని నంగనాచిలా మాట్లాడుకో. ఆ ప్రసాద్ గారు పైపు పట్టుకుని పైకి రావడం మామగారు కళ్ళారా చూశారు.
నాకేమీ తెలీదండి, తలనొప్పిగా ఉంటే పడుకున్నాను.
ఏమిటి అమ్మా ఇది? పరువైనింటి ఆడపిల్ల ప్రవర్తించాల్సిన పద్ధతేనా ఇది?
పరువు అది ఎలాగో చెట్టెక్కేసింది. మనశ్శాంతిగా అయినా బతుకుదామని ఈ ఊరొస్తే ఈ రెండు గ్రహాలు ఇక్కడికి తయారయ్యాయి.
వాడెక్కడా అయిపోలేడు. వాడు పైకి రావడం నేను కళ్ళారా చూశానన్న భయంతో పారిపోయినట్టున్నాడు పిరికి వేతవా.
పచ్చటి కాపురంలో నిప్పులు పోయటానికి వాడెక్కడ దాపించాడండి కర్మ.
మన బంగారం మంచిదైతే పరాయి వాళ్ళని ఆడిపోసుకోనక్కర్లేదు. ఏమైనా పద్మ, ఆ ప్రసాద్ గాడు మన ఇంటి వైపు కన్నెత్తి చూసినా సరే నిన్నొక క్షణం కూడా ఇంట్లో ఉండేవను. ఇలాంటి సిగ్గుచేటు పనులు నా కొంపలో జరగడానికి నేను ఒప్పుకోను. ఛ, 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 ఛ. నాయనా మోహన్, మంచితనము మంచినీళ్ళు ఒక్కలాంటివే, మనకు అవసరమైనప్పుడు దొరకవు.
ఈ పోలికేం బాగుంటుంది మామగారు.
అది నాకు తెలుసు, ఏదో నా నోటికి అలా వచ్చేసిందంటే వినూరుకో.